రైతన్నలందరికీ నమస్కారం.
మీ వ్యవసాయ ఛానల్ అయిన Srion Agri Solutions కి స్వాగతం. మినుములు పప్పు ధాన్యాలలో ఒక ముఖ్యమైన పంట. ఇది ప్రోటీన్ సమృద్ధిగా ఉండే ఆహార పంట కనుక మన రోజువారీ ఆహారంలో ప్రధానమైన భాగం. మినుములు నేల సారాన్ని పెంచడంలో సహాయపడతాయి కాబట్టి రైతులు దీన్ని ఆర్థికంగా లాభదాయకమైన పంటగా భావిస్తారు. మీరు వాడే విత్తన మోతాదులో ఎకరానికి Srion వారి మైక్రోబీ 99 1 లీటర్ చొప్పున విత్తనానికి పూతగా పట్టించుకోవాలి. మైక్రోబీ 99లో ఉండే సూక్ష్మజీవులు మొక్కలు భూమి నుండి పోషకాలను మెరుగ్గా తీసుకోవడానికి తోడ్పడతాయి. పొలాన్ని బాగా దున్నుకున్న తర్వాత ఎకరానికి చొప్పున Srion వారి పవర్ డిఏపి 800 గ్రాములు, అలానే Srion వారి రైజాన్ 4 నుండి 8 కేజీలు మీరు వాడే ఎరువులతో పాటుగా కలుపుకొని నేలలో వేసుకోవాలి. Srion వారి రైజాన్ వేరు వ్యవస్థను ఏర్పడడానికి, వేరుకుళ్ళు నియంత్రించడానికి తోడ్పడుతుంది. అలానే నైట్రోజన్ సిద్ధీకరణకు భాస్వరం మరియు పొటాషియం మొక్కకు అందివ్వడంలో కూడా తోడ్పడుతుంది. పవర్ డిఏపి వాడటం వలన నేలలో సూక్ష్మజీవుల సమతుల్యతను కాపాడుతుంది. నేలలో పోషకాలు తగ్గిపోకుండా చూస్తుంది. రసాయన ఎరువుల మీద ఆధారాన్ని తగ్గిస్తుంది. మినుములు విత్తుకున్న 11 నుండి 20 రోజుల వ్యవధిలో Srion వారి జీనాన్ 1.5 ml litre నీటిలో మీరు వాడే ఏదైనా కలుపు మందుతో పాటుగా కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. జీనాన్ని ఉపయోగించడం వల్ల జింక్ లోపాన్ని సమర్థవంతంగా నియంత్రించడమే కాకుండా వ్యాధి నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. సాధారణంగా కలుపు మందులు మొక్కకి వేస్తే వారం 10 రోజుల వరకు ఆ మొక్క ఎదుగుదల ఆగుతుంది. కానీ Srion వారి జీనాన్ కలుపు మందులతో కలిపి వాడటం వలన మొక్కకు కలుపు మందు వల్ల వచ్చే నష్టాన్ని అరికడుతుంది మరియు ఎదుగుదలను రక్షిస్తుంది.
మినుము పొలంలో విత్తుకున్న 21 నుండి 30 రోజుల వ్యవధిలో లీటర్ నీటిలో Srion వారి పాట్ బి 2 గ్రాములు, అలానే సబ్టిల్ ప్రో 2 mlని కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. పాట్ బి ఉపయోగించడం వల్ల మొక్క యొక్క ఆకులు, కాండం మరియు వేరు వ్యవస్థ దృఢంగా ఏర్పడుతుంది. పాట్ బి మొక్కకి కొమ్మలు ఎక్కువగా రావటానికి తోడ్పడుతుంది. సబ్టిల్ ప్రో భాస్వరం మొక్కకు అందివ్వడంలో సహాయపడుతుంది. మినుము విత్తుకున్న 30 నుండి 40 రోజుల వ్యవధిలో Srion వారి బౌంటీ 0.5 గ్రాములు, అలానే బోర్ టు రన్ 1 ml చొప్పున లీటర్ నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. Srion వారి బౌంటీని ఉపయోగించడం వల్ల పంటలో పూల ఉత్పత్తి ఎక్కువగా రావటానికి మరియు గింజల సంఖ్య పెరిగి అధిక దిగుబడి రావటానికి తోడ్పడుతుంది. బోర్ టు రన్ పూత రాలకుండా అరికడుతుంది. సంపర్క క్రియలో సహాయపడుతూ ఎక్కువ కాయలు ఏర్పడడంలో దోహదపడుతుంది.
మినుము విత్తుకున్న 40 నుండి 50 రోజుల వ్యవధిలో Srion వారి ఈల్డ్ మ్యాక్స్ 1.5 ml, అలానే Srion 200 2 ml litre నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. ఈల్డ్ మ్యాక్స్ ఉపయోగించడం వల్ల కిరణజన్య సంయోగ క్రియని జరిపి ప్రోటీన్ల తయారీ బాగా జరుగుతుంది. ఈల్డ్ మ్యాక్స్ వ్యాధి నిరోధక శక్తిని పెంచడంతో పాటు మొక్క ఒత్తిడికి గురి కాకుండా కాపాడుతుంది. Srion 200 ద్వారా వచ్చే సూక్ష్మ పోషకాల వల్ల మొక్క ఎదుగుదల మెరుగవుతుంది. వాతావరణ ఒత్తిడిని ఎదుర్కొనడానికి మొక్కకు శక్తినిస్తుంది. మినుము విత్తుకున్న 50 నుండి 60 రోజుల వ్యవధిలో Srion వారి కలర్స్ 2 గ్రాములు, అలానే పుష్పల్ 2 ml litre నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. Srion వారి కలర్స్తో పాటు పుష్పల్ వాడటం వలన పువ్వులు, కాయలు ఎక్కువగా ఏర్పడతాయి మరియు గింజల పరిమాణం పెరగడానికి ఉపయోగపడుతుంది.
మినుము విత్తుకున్న 60 నుండి 70 రోజుల వ్యవధిలో Srion వారి క్యాలియాన్ 35 1.5 ml, అలానే పాలినో 2 ml litre నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. క్యాలియాన్ 35ని ఉపయోగించడం వల్ల ఉత్పత్తి అయ్యే గింజలు మరియు కాయలు అధిక నాణ్యత కలిగి ఉంటాయి. అంటే రంగు, పరిమాణం, అధిక బరువు, రుచి, నిల్వ ఉండే సామర్థ్యం మొదలైనవి మెరుగుపడతాయి. దీని వలన మార్కెట్లో విలువ పెరుగుతుంది. పాలినో కాయ రాలడాన్ని అరికడుతుంది. కాయల నిల్వ సామర్థ్యం మరియు నాణ్యత మెరుగుపరిచి అధిక దిగుబడి రావడానికి తోడ్పడుతుంది.
మీరు Srion ఉత్పాదనలు వాడటం వలన సాధారణంగా మీరు వాడే యూరియా, DAP మరియు పొటాష్లను తగ్గించుకోవచ్చు. మన Srion ఉత్పాదనలు అంతర్జాతీయంగా పేటెంట్ తీసుకోబడినవి కాబట్టి మనకి మెరుగైన ఫలితాలను ఇస్తాయి.